Hi hello welcome back to our channel అండి. ఇవి ఫీడింగ్ కుర్తాస్ అండి, ఫీడింగ్ టాప్స్ అండి, త్రీ పీస్ సెట్స్. ఇవి కూడా బాటమ్ టాప్ లెగ్ చున్నీ వస్తుందండి. కాటన్ టైప్ సాఫ్ట్గా ఉంది, ప్యూర్ కాటన్. జిప్స్ కూడా చాలా కంఫర్ట్గా ఉన్నాయి అసలు. చూడండి, జిప్స్ చాలా కంఫర్ట్గా ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. డబుల్ ఎక్స్ఎల్ కానీ త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా ఫ్రీగా ఉండేటట్టు ఉందండి. ఇందులో కలర్స్ చూడండి ఫ్రెండ్స్. అది టాప్ బాటమ్ అండి, అది చున్నీ. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి చూడండి. ఎయిట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా కంఫర్ట్గా ఉన్నాయి చూడండి, ఎంత కంఫర్ట్గా ఉన్నాయో. ఎయిట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.